హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే, ఇంకా సండే వచ్చింది కదా, సండే వస్తే చాలు నాకు ఇంకా ఏందో నాకు తెలియకుండానే ఇంకా ఒక కొత్త కొత్తగా వర్కులన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి స్టార్ట్ అవుతూనే ఉంటాయి. అవి అక్కడ వాషింగ్ మిషన్కు అవి ప్లాస్టిక్వి వాషింగ్ మిషన్ కదులుతుంది అనేసి బుక్ చేసినాడు వాడు. అక్కడ ఉన్నప్పుడే బుక్ చేస్తే ఇప్పటికి మాకు తీరికైంది. అవి అక్కడ సెట్ చేయనిక అదే వాడు పెడుతున్నాడు అనమాట. ఇంకా ఇక్కడేమో ఇంకా బట్టలు ఆ రోజు ఎందుకో ఫోన్లో న్యూస్ వచ్చింది, వాటర్ రావు నంద్యాలలో అనేసి. ఇంకా అమ్మో అట్లా కష్టం కదా అనేసి 2 టైమ్స్ వాషింగ్ మిషన్ వేసి, ఇంకా మళ్ళీ 2 టైమ్స్ మోటార్ వేసుకొని అన్నీ నింపి పెట్టుకొని, ఎందుకంటే మళ్ళీ నీళ్ళు రాకుంటే ఇబ్బంది కదా. ఏం లేకున్నా నీళ్ళు లేకుంటే అసలు పనులే కావనుకోండి. నాకైతే అసలు కావు పనులు నీళ్ళు లేకపోతే. నాకే కాదులే, ఎవరికైనా నీళ్ళు లేకుంటే అసలు ఏం పనులు కావులేండి. నాకనే కాదు. ఇంకా అందుకోసం ఇంకా అక్కడ అన్నీ పక్కన పెయింట్ వేస్తా వాళ్ళు మొత్తం మొక్కలన్నీ మళ్ళీ వారగ పెట్టినారు. నాకు ఇదే పని అయిపోతుంది. అటు ఇటు ఇటు అటు మార్చుకోవడమే సరిపోతుంది. ఒకసారి ఆరేసినాను వాషింగ్ మిషన్ బట్టలన్నీ, మళ్ళీ మళ్ళీ ఉన్నాయి చూడండి. బాస్కెట్కి మళ్ళీ తీసి పెట్టినా, మళ్ళీ ఇవన్నీ ఆరేయాలా. ఇంక ఇవన్నీ ఆరేసిన వెంటనే వర్షం వచ్చేసింది. ఇంకా చూడండి నా తిప్పలు. నేను నా కొడుకు ఇద్దరం కలిసి మళ్ళీ పైకి పోయి మళ్ళీ అన్నీ తీసి మళ్ళీ లోపల ఒకదాని తర్వాత ఎన్ని బట్టలు ఎన్ని వేస్తాం లోపల చెప్పండి, ప్లేస్ ఎక్కడ సరిపోతుంది. మళ్ళీ అన్నీ లోపల వేసుకొని ఇంక ఇదే సరిపోయిందిలేండి ఆ రోజంతా. ఇక్కడ ఇంత ఇంత ఇట్లా ఇట్లా కొంచెం ఉన్నాయి కదా, ఇంకా మళ్ళీ అవన్నీ ఆరేసినాక ఫుల్గా అయిపోయినాయి అన్నమాట బట్టలన్నీ. అది ఇక్కడ తిరుగుతుంది వాషింగ్ మిషన్ అయితే. ఫస్ట్ వేసినట్టువేమో ఆరేసినాను, మళ్ళీ సెకండ్ వేసినట్టు మళ్ళీ ఆరేసేసరికి ఫుల్ అయిపోయింది. మిద్దె మొత్తం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట బట్టలన్నీ ఆరేసేసరికి. ఇంకా చెట్లు అయితే కొన్ని బాగా వస్తున్నాయి, కొన్ని వడలిపోతున్నాయి. ఏందో నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. ప్రతి చెట్టుకు పూలు, మొగ్గలు, ఆకులు వచ్చేదాకా నాకు తృప్తి ఉండదన్నమాట. ఎప్పుడు చెట్లు చెట్లు అనుకోకండి. చెట్లలో ఉంటే ఆ ఆనందం, ఆ ఫీలు అసలు ఇది అనుభవిస్తేనే తెలుస్తుంది ఎవరికైనా. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. తులసి చెట్టు చూడండి, ప్రతి కుండీలో ఉన్నాయి తులసి చెట్లు అయితే. అదే మీకు ప్రత్యేకించి చూపిస్తున్నా. అక్కడ ఉన్నాయి, ఎక్కడ చూడు మొక్కలే, ఎక్కడ చూడు ప్రతి చెట్టుకు తులసి దళాలే వస్తున్నాయి. తులసి దళాలు కూడా తెలుసా అసలు ఎట్లా వస్తున్నాయంటే, ఇక్కడ ఉంది తులసి ఎంత పెద్ద పెద్దగా అయిపోతున్నాయంటే అసలు. తులసమ్మ నాకు ఇంట్లో ఎక్కడ చూడు ఉందిలేండి. బాగుంటుంది కదా అట్లా ఎక్కడ పడితే అక్కడ తులసి మొక్కలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఏ కుండీలో లేవో తెలియట్లేదు. చిన్న చిన్న మొక్కలు, పెద్ద పెద్ద మొక్కలు, ఇంకా అవే ఇత్తనాలు నేను వేయాల్సిన అవసరమే లేదు నాకు. అవే పడుతుంటాయి, అవే లేస్తుంటాయి అన్నమాట.
ఇక్కడ మొత్తం అంతా షూట్ చేసేసుకొని ఇంకా బట్టలు అవి ఆరేసేసి మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ కింద ఉంటాయి కదా వంట పనులు అవి ఇవి, ఇంక ఇదే గోల ఇది. ఇంకంతే, ఆదివారం వచ్చిందంటే ఇలానే ఉంటుంది. టేక్ కేర్ అండి. Have a nice day. Thank you అండి. Thank you for watching. Bye అండి.